Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం ఒక మంచి రెండు వందల అరవై ఏడు గజాల ప్లాట్ అయితే చూద్దామని ఫ్యూచర్ సిటీలో కడ్తాల్ దగ్గర అయితే వచ్చేసాము. సో ఫ్రెండ్స్, నా ఛానల్ని ఇంకా కనుక మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఇది నాకు చాలా సపోర్ట్ అనేది ఇస్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది మనకు ఒక డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇందులో కనిపిస్తున్నది వచ్చేసి సెంటర్లో ఫార్టీ ఫీట్ రోడ్డు. అయితే ఇదే ఫార్టీ ఫీట్ రోడ్డుకు మనకి ఇక్కడ కనిపిస్తున్న ప్లాట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అనమాట. నలభై అరవై సైజులో ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నలభై అరవై సైజులో ఇదే కనబడుతున్నదే అనమాట. రెండు వందల అరవై ఏడు గజాల east facing plot forty feet రోడ్డుకి డిటీసీపీ లేఅవుట్లో అయితే వచ్చేసింది. సో ఫ్రెండ్స్, ఇక్కడి నుంచి కరెక్ట్గా మనకు టెన్ అంటే టెన్ మినిట్స్లో అయితే మనం ఫ్యూచర్ సిటీ ఏదైతే ఉందో మెయిన్ అమెజాన్ డేటా సెంటర్ వీటన్నిటికీ రీచ్ అయిపోవచ్చు. అలానే మనం ఇక్కడ నుంచి ఫ్యాబ్ సిటీ, తుక్కుగూడ, ఓఆర్ఆర్, మనకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు వీటన్నిటికి కూడా, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కు వీటన్నిటికి కూడా జస్ట్ థర్టీ మినిట్స్లో అయితే మనం రీచ్ అయిపోవచ్చు. సో ఫ్రెండ్స్, ఏ రకంగా చూసుకున్నా కానీ ఇటు శ్రీశైలం హైవే కూడా మనకు జస్ట్ ఒక రెండు మూడు కిలోమీటర్లే ఉంటుంది. అలానే మనకు కడ్తాల్ టౌన్ కానీ, సో ఇక ఇక్కడ మనం చూసుకుంటే ఫేమస్ అయినటువంటి మైసిగండి అమ్మవారి టెంపుల్ కానీ ఇవన్నీ కూడా నియర్ బై ఉన్న డెవలప్మెంట్స్ అనమాట. ఇంకోటి మేజర్ థింగ్ ఏంటంటే మనకు regional ring road triple R ఏదైతే రాబోతుందో మనకు ఆ ట్రిపుల్ ఆర్కు మనం చాలా లోపల పక్క అయితే ఉంటాము. మనకు యాక్చువల్గా ఇన్సైడ్ అయిపోతాం అనమాట. ఇప్పుడు ఓఆర్ఆర్కు ట్రిపుల్ ఆర్కు మధ్యలో నెక్స్ట్ రీజియన్ డెవలప్ అవుతుంది కాబట్టి సో మంచి ఫుల్ డీటెయిల్స్ కోసం నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.